పేరు Chandrakant Reddy, founder of Chandu Exotic Pets. Welcome to Chandu Exotic Pets. ఇక్కడ మనం ఒక సిక్స్త్ ఎడిషన్ అనమాట, పెటెక్స్లో ఇది చేసే సిక్స్త్ ఎడిషన్. మనం ఫస్ట్ ఎడిషన్ నుంచి ఇక్కడ అన్ని ఎగ్జాటిక్ పెట్స్ ఎగ్జిబిట్ చేస్తున్నాం. ఇప్పుడు మనకు చాలా ఎగ్జాటిక్ పెట్స్ ఉన్నాయి ఇక్కడ. నేను ఒక్కొక్కటి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఫస్ట్ మనం చూడబోయేది సాల్మోన్ బోవా. ఇది python, non venomous and friendly tamed. ఇది లీగల్ ఎగ్జాటిక్ పైథన్. ఇది పైథన్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది బోవా ఫ్యామిలీకి సంబంధించింది. ఇది సాల్మోన్ బోవా. ఇది ఒక మ్యూటేషన్. వీడు వచ్చేసి ఒక ఎయిట్ మంత్స్ ఓల్డ్ ఇప్పుడు అంతే. అప్ టు వీడు ఒక లెవెన్ టు ట్వెల్వ్ ఫూట్ అవుతాడు వీడు. వీడు మ్యూటేషన్ కాబట్టి కొంచెం తక్కువ. అదే రెడ్ టైల్ బోవా అయితే థర్టీన్ ఫోర్టీన్ ఫీట్స్ అవుతుంది. No non poisonous, it's not venomous. నేను అందరికి అదే చెప్తాను, ఎవరికైతే చికాకు ఉంటుందో ఈ పెట్స్ అనేవి, స్నేక్స్ అనే కాదు, చాలా మందికి ఆ డాగ్స్ చూసినా, క్యాట్స్ చూసినా, బర్డ్స్ చూసినా అన్నీ చూసి చికాకు పడతారు. వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ అంతే, వాళ్ళని మనం చేంజ్ చేయలేం అంతే. అందుకనే కదా మేము ఇప్పుడు ఒక సోషల్ అవేర్నెస్ గురించి కిడ్స్ అందరికీ ఇది స్నేక్స్ అంటే వెనమస్ కాదు, మిమ్మల్ని ఏం హార్మ్ చేయవు, ఇది ఇది బాగా అందరితో ఫ్రెండ్లీగా ఉంటాయి అని చూపించడానికి ఇది ఒక సోషల్ అవేర్నెస్ అనమాట. దీని దీని హెల్త్ కేర్స్ అండ్ ఆల్ మేము చెప్తాం, గైడెన్స్ ఇస్తాం. ఫస్ట్ మీకు ఒక వన్ వీక్ ట్రైనింగ్ అట్లా ఉంటుంది. ఆ తర్వాత మీరు ఆ మెయింటైన్ చేయగలుగుతారు, ఆ టైమింగ్ ఇవ్వగలుగుతారు, వాటికి అదంతా చేయగలుగుతారు అని మాకు అనిపిస్తేనే మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే అందరు అందరి ఇండ్లలో ఉన్నాయి, ఇప్పుడు కొత్త ఏం కాదు, ఎప్పటి నుంచో కూడా ఈ బర్డ్స్ ట్రెండ్ నడుస్తుంది. చాలామంది బర్డ్స్ అనేది పెట్టుకుంటారు ఇంట్లో ఒక ఒక ఫ్యామిలీ లాగా. ఇవన్నీ టేమ్డ్ బర్డ్స్ అనమాట. ఇది ఆఫ్రికన్ గ్రే టాకెటివ్ బర్డ్, చాలా బాగా మాట్లాడుతుంది ఇది. ప్లస్ అమెజాన్ వచ్చేసి ఈ రెండు బర్డ్స్ బాగా మాట్లాడతాయి, బాగా అంటే బాగా. ఇది ఆఫ్రికన్ గ్రే, ఇది చాలా వర్డ్స్ మాట్లాడుతుంది అండ్ ఫుల్లీ టేమ్డ్ ఇది. వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి approximately thirty to thirty five years. ఇది బ్రీడింగ్ స్టేజ్ వచ్చే వరకల్లా two and half years three years పడుతుంది. క్యాప్టివిటీలో ఉంటే ఒక త్రీ ఇయర్స్లో బ్రీడింగ్ స్టార్ట్ చేసేస్తుంది. హ్యాచింగ్ హ్యాచింగ్లో పెట్టాలి మనం. డైరెక్ట్ పేరెంట్స్ కూడా మనకి హ్యాచ్ చేస్తాయి బేబీస్, బట్ మనకు చాలా ఇంక్యుబేటర్స్ ఉన్నాయి కాబట్టి సో ఇంక్యుబేటర్ ఫెసిలిటీ ఉంటే ఇంక్యుబేటర్ లేదా న్యాచురల్గా మదర్ దగ్గర కూడా అవి హ్యాచ్ అవుతుంటాయి. అంటే ఇయర్లీ ఒక ఫోర్ క్లచెస్ ఇస్తుంది ఇది, ఫోర్ టైమ్స్ బేబీస్ ఇస్తుంది.
ఫీమేల్ ఐడెంటిఫికేషన్ ఎలా చేస్తాం మనం?
ఆ డిఎన్ఏ త్రూ అండి, డెఫినెట్గా డిఎన్ఏ త్రూ. ఒక ఎక్లిక్టస్ ఒక ఎక్లిక్టస్ మాత్రమే మనం డిఎన్ఏ లేకుండా చెప్పొచ్చు. ఎక్లిక్టస్ మేల్ వచ్చేసి గ్రీన్ ఉంటుంది, ఫీమేల్ వచ్చేసి మల్టిపుల్ కలర్ అంటే పింక్, వైలెట్, ప్లమేజ్ వచ్చేసి ఎల్లో ఇట్లుంటుంది. అంటే త్రూ ఈ ఫెదర్స్, ఇక్కడ చెస్ట్ దగ్గర ఏదైతే ఫెదర్స్ ఉన్నాయో ఆ ఫెదర్స్ ఇట్లా మనం తీసుకొని మనం డిఎన్ఏ టెస్ట్ ల్యాబ్కి పంపిస్తే వాళ్ళు ఒక టూ త్రీ టెస్టెస్లో మనకు అది చేసేస్తారు. No, good boy, good boy. ఈ స్పీషీస్ నేమ్ వచ్చేసి blue gold blue gold macaw. ఇది మకావ్ ఫ్యామిలీకి చెందింది. వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ నైంటీ హండ్రెడ్ ఇయర్స్ వీటి లైఫ్ స్పాన్. క్యాప్టివిటీలో ఒక sixty years sixty five years అట్లా ఉన్న బర్డ్స్ కూడా ఉన్నాయి చాలా. వీడి పేరు Honey. Honey, step up. No, good boy, good boy. వీడు బ్లూ గోల్డ్ మకావ్, వీడి పేరు వచ్చేసి హనీ కదా, హనీ, గుడ్ బాయ్. వీళ్ళ ఫుడ్ వచ్చేసి seeds, nuts, vegetables, fruits, pellets ఇవన్నీ ఉంటాయి. నో నో లైఫ్ స్పాన్ వచ్చేసి hundred years. Always macaws market ఎప్పుడు హాట్ కేక్స్, ఎందుకంటే అవి హ్యూజ్ అండ్ హ్యూజ్ ఉంటాయి, అట్నే at the same time colourful birds కాబట్టి వాటి లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ కాబట్టి సో వీటి మార్కెట్ అనేది చాలా బాగుంటుంది. హాట్ కేక్స్ ఇవి కానీ.
దాంతో రెండు మాటలు మాట్లాడించండి.
Honey, hello, say hello, hello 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 Honey. Crowd ఉంది కదా, డిస్టర్బ్ అయిపోయింది బాగా మాట్లాడితే. ఇది కూడా మకావ్ మకావ్ జాతికి సంబంధించిందే. కాకపోతే వీడు వచ్చేసి హార్లిక్విన్ మకావ్, వీడు వచ్చేసి హార్లిక్విన్ మకావ్, అది బ్లూ గోల్డ్ మకావ్. ఇది మనం ఇక్కడికి వచ్చేసి డిఫరెన్స్ చూడొచ్చు, ఈ కలరు, ఈ బాడీ ఇదంతా డిఫరెంట్ ఉంటుంది కొంచెం. వీడి బాడీ సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది, వీడిది కొంచెం చిన్నగా ఉంటుంది, కలర్ టోటల్గా డిఫరెంట్ ఉంటుంది. ఇయర్లీ ఫోర్ క్లచెస్ ఉంటుంది. ఈచ్ క్లచ్లో చెప్పలేం మనం, two to four babies, four babies అయితే వీటి capacity. Some times five eggs కూడా ఇస్తాయి, ఫైవ్ బేబీస్ కూడా ఉంటాయి. But two babies, three babies, four babies depends depends on the parents అంతే.
వీటికి సీజనల్గా మనకి యాంటీబ్యాక్టీరియల్ కానివ్వండి, వైరస్ కానివ్వండి,
ఖచ్చితంగా మేము డివార్మింగ్ చేస్తాం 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 డివార్మింగ్ చేయాలంటే మనకు ఒక మెడిసిన్ ఉంటుంది. సో ఆ లిక్విడ్ వాటర్లో మనం ఓవర్ నైట్ వాటర్లో సోక్ చేసి ఆ డ్రాప్స్ని ఒక ఫైవ్ సిక్స్ ప్రెసెస్ ఆఫ్ అది ఆ లిక్విడ్ని మనం వాటర్లో ఒక ఓవర్ నైట్ సోక్ చేసి the next day అంటే ఈ రోజు ఏ రోజైతే సోక్ చేస్తున్నామో ఆ రోజు మనం వాళ్ళకి కొంచెం వాటర్ ఇచ్చేయడం ఆపేయాల, ఫుడ్ కూడా ఈవినింగ్ నుంచి ఇచ్చేసి ఆపేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ ఇస్తే ఆ వాటర్ తీసుకోవడం వల్ల లోపలికి వెళ్ళి ఆ వాటర్ డివార్మింగ్ అయిపోతుంది బర్డ్స్కి వీటికి.
ఇది లారీ కిడ్స్ ఫ్యామిలీకి సంబంధించింది. ఈ ఈ లారీ కిడ్స్ ఫ్యామిలీకి సంబంధించింది. ఈ బర్డ్ వచ్చేసి ఎల్లో బ్యాక్ చాటరింగ్ లారీ. వీడి పేరు బిట్టు కదా, బిట్టు కిష్ కరు, కిష్ కిష్ బిట్టు కిష్. Good boy, good boy. జై శ్రీరామ్ చెప్ప, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటాడు వీడు. మమ్మ చెప్పు, మమ్మ చెప్పు. మంచి వీళ్ళు కూడా టాకెటివ్ బర్డ్స్ అండి. ఎల్లో బ్యాక్ చాటరింగ్ లారీస్లో డైమండ్ డాట్ రెండు ఉంటుంది, ఇది డైమండ్. మంచి టాకెటివ్ బర్డ్స్ అనమాట ఇవి. వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. కాకపోతే ఇవి ఏంటంటే నెక్టర్ బర్డ్స్ అంటారు వీటిని. ఇవి ఓన్లీ ఫ్రూట్స్, నెక్టర్ ఇట్లాంటిది. న్యూట్రీ బర్డ్లో నెక్టర్ అని ఒకటి ఉంటుంది. తర్వాత వరుసలాగాలో లో లారెక్స్ లారీ ఫుడ్, అడల్ట్ ఫుడ్ ఒకటి ఉంటుంది, అది మాత్రమే ఓరలెక్స్ అని ఉంటుంది. అవి ఇవాళ ఇవి సీడ్ బర్డ్స్ కాదు, ఇవి సీడ్ బర్డ్స్ కాదు, ఓన్లీ నెక్టర్ బర్డ్స్ ఇవి. అవి సీడ్ బర్డ్స్, వెజిటేబుల్స్, ఇవి ఓన్లీ ఫ్రూట్స్ అండ్ నెక్టర్స్ ఇవి. వచ్చే వరకల్లా వీళ్ళు వచ్చేసి అంగోరా ర్యాబిట్స్ అండి, జర్మన్ అంగోరా. జర్మన్ అంగోలో ఇదొక కలరు, ఇప్పుడు ఇది ఇదొక కలర్, రెండు కలర్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. బేసికల్గా ఇవి చాలా మంచి పెట్స్ అండి. ఇవి చూడ్డానికి ఫ్లఫీగా, ఈజీ మెయింటెనెన్స్. చాలామంది ఏమంటారు, ఈ ఊల్ కోట్స్కి బాగా హిమాలయాల్లో మాత్రమే ఉంటాయి, అక్కడే ఉంటాయి అనుకుంటారు. కానీ చల్లని ప్రదేశంలో కాదు, మన మన ప్లేసెస్లో కూడా మంచిగా సర్వైవ్ అవుతాయి. లైఫ్ స్పాన్ వచ్చేసి సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వీటి లైఫ్ స్పాన్ ఉంటుంది. ఇంకా బాగా మెయింటైన్ చేస్తే ఇంకా ఉంటుంది. The only thing ఏంటంటే మనం ఇచ్చే ఇంటేక్ మాత్రమే, ఫుడ్ ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాము ఏంటి. ఇప్పుడు వీళ్ళకి మేము పెల్లెట్స్ ఇస్తాము, తిమోతి హే ఇస్తాము. ఎవ్రీడే ఒక టూ టైమ్స్ మేము వాటర్, ఫ్రెష్ వాటర్ ఇస్తాం. ఆ వాటర్ వల్లనే ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. చాలామందికి తెలియక ఓన్లీ గ్రాస్ మాత్రమే ఇస్తుంటారు. అంటే ఓన్లీ గ్రాస్ మీద మన ఓన్లీ ఒక ఈ ఇండియన్కి సంబంధించిన ర్యాబిట్స్ మాత్రమే సర్వైవ్ అవుతాయి. వేరే ఏ ర్యాబిట్స్ అయినా, పోనీ ఏ బ్రీడ్స్ ర్యాబిట్స్ అయినా, ఇవన్నీ ఏంటంటే మీట్ పర్పస్ యూజ్ చేసే ర్యాబిట్స్ కూడా మనం వాటి సపరేట్ దానా, పెల్లెట్స్, ఆ తిమోతి హే, ఇవన్నీ వాళ్ళ న్యూట్రిషన్స్, ప్రోటీన్, ఫైబర్ ఇవన్నీ అందులోనే దొరుకుతాయి. సో మంచిగా మెయింటైన్ చేయడం వల్ల లైఫ్ స్పాన్ అనేది మనం ప్రొలాంగ్ కూడా చేయవచ్చు. చిన్నప్పుడు మీరు ఖచ్చితంగా బేబీస్గా ఉన్నప్పుడు మీరు మల్టీవిటమిన్స్, కాల్షియమ్స్ ఇట్లాంటివి ఇవ్వకపోతే అది గ్రోన్ అప్ పెరుగుతున్న కొద్దీ ఒక ప్రాబ్లం వచ్చేసి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఖచ్చితంగా. చిన్నప్పటి నుంచి జస్ట్ అవి మల్టీవిటమిన్ చిన్న డ్రాప్స్ అంతే. చిన్నగా ఉన్నప్పుడు మనం డ్రాప్స్ అవి ఇవి చేసుకోవాలా. రిమైనింగ్ ఏంటంటే <clears throat> వీటిని బాగా వాటర్లో మనం తడవనియద్దు. చాలా ఏం చేస్తామంటే వాటర్లో తడిచినప్పుడు ఆ డ్రయర్ కొట్టకుండా వదిలేస్తాం. సో వాటి వల్ల ఈ మ్యాట్స్ రావడము, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అంటే ఆ గ్రూమింగ్ ప్రాబ్లమ్సే అట్లుంటాయి.
బన్నీస్ వచ్చేసి ఇప్పుడు ర్యాబిట్ది ఏ ఫ్యామిలీ అయినా సరే ర్యాబిట్ మేట్ అయిన తర్వాత మనకు ట్వంటీ నైన్ థర్టీ డేస్కి బేబీస్ ఇస్తుంది. థర్టీ డేస్ కావచ్చు, థర్టీ వన్ డే కూడా కావచ్చు sometimes, but twenty eight days twenty nine days అట్లా.
Twenty eight to thirty
దాని తర్వాత ఒకవేళ ర్యాబిట్కున్న ఎబిలిటీ ఏంటి అంటే బర్త్ ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా మళ్ళీ మనం మేట్ చేసే ఎబిలిటీ, ర్యాబిట్స్ మేట్ చేసే ఎబిలిటీ ఉంటుంది. సో మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి ఇయర్లీ వేరే ర్యాబిట్స్ కన్నా ఒక వన్ టైం తక్కువ ఇస్తుంది అంతే. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ మనకు బేబీస్ ఖచ్చితంగా ఇవి మనం ప్రొవైడ్ చేస్తాయి. చూస్తున్నటువంటి గోట్స్ వచ్చేసి అందరు చూసి బెంగాలీ గోట్స్ అనుకుంటారు, బట్ కావండి. ఈ గోట్స్ వచ్చేసి నైజీరియన్ డ్రాప్స్ ఇవి. ఇవి ఒక ఫ్యాన్సీ గోట్స్ ఇవి. చాలామంది ఇప్పుడు పుంగనూరు హౌస్ కౌస్ని ఎట్లయితే ఇళ్ళలో పెంచుకుంటున్నారో వీటిని కూడా అట్లా పెంచుకుంటారు. ఆ బరువు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ అట్లా ఉంటుందండి. Five kgs, five point five kgs, six kgs వరకు అట్లుంటుంది. కొంచెం అడల్ట్ సైజ్ వచ్చే వరకల్లా ఒక ఎయిట్ కేజీస్ వరకు కూడా వస్తుంది. బేసికల్గా మనం ఎవరు చూసినా కూడా గోట్స్ అనే వరకల్లా మీట్ పర్పస్, బ్రీడింగ్ పర్పస్ అని, కానీ ఇది ఇది వచ్చేసి మీట్ పర్పస్ కావండి. ఈ గోట్స్ వచ్చేసి ఫ్యాన్సీ గోట్స్ ఇవి. ఇవి కూడా ఒక పెట్స్ లాగానే పెంచుకుంటారు చాలామంది వచ్చేసి. సో ఇవి మీట్ పర్పస్ అయితే అసలు కాదు, ఇది ఒక డిఫరెంట్ అంతే. ఒక్కొక్కరికి ఒక ప్యాషన్ ఉంటుంది. బర్డ్స్ కొంతమందికి, డాగ్స్ కొంతమందికి, అట్లా ఇట్లాంటి డ్రాఫ్ గోట్స్ చాలామందికి ఇష్టం. యాజ్ అ పెట్స్గా చాలామంది పెట్టుకున్నారు ఇవి. ఇవి మీట్ పర్పస్లో ఎందుకు కుదరదు అంటే చాలామంది వీటిని ఎక్స్పెన్సివ్గా కొనేస్తారు, అంటే ప్రీమియం క్వాలిటీ కాబట్టి ప్రీమియం ప్రైస్ ఇచ్చే తీసుకుంటారు. సో ఆ ప్రైస్కి ఈ మీట్ ప్రైస్కి అసలు సంబంధం ఉండదు. సో if ఎవరైనా దీన్ని మీట్ కోసం పెంచినా కూడా వర్కౌట్ కాదు, వీటి ప్రైజెస్ చాలా డిఫరెంట్ ఉంటాయి. ఇవి వచ్చేసి రెప్టైల్స్ అండి. ఇవి బ్లాక్, ఇది మన వచ్చేసి టేగు, ఇది రెడ్ టేగు, ఇది బ్లాక్ అండ్ వైట్ టేగు. ఇది ఈ రెండు అడల్ట్స్, మేల్ ఫీమేల్, ఇది పెయిర్, ఫుల్లీ టేమ్డ్. వీటిని కూడా మనం ఒక ఎగ్జాటిక్ పెట్స్ కింద మనం పెట్టుకోవచ్చు.
ఇవి ఎలా అండి? ఇవి ఒక వీటి లైఫ్ సైకిల్ ఒకసారి చెప్పండి.
టేగూస్ అయినా కూడా బేబీస్ చిన్నప్పటి నుంచి వీళ్ళకి వచ్చేసి ఇప్పుడు బాగా చిన్నగా ఉన్నప్పుడు వీటిని పింకీస్ అలా ఇచ్చేసి పెంచుతారు. దాని తర్వాత వచ్చేసి ఇవి fruits, vegetables plus non veg అన్నీ తింటాయి. బా ఏంలో ఈ రెప్టైల్ ఫ్రూట్స్ కూడా తింటుంది, వెజిటేబుల్స్ కూడా, at the same time non veg. Mostly మేము మైస్, మటన్ హార్ట్, చికెన్ హార్ట్ ఇట్లాంటివి ఇస్తుంటాం. ఫ్రెండ్లీ అండి, అసలు నాన్ నాన్ వెనమస్ ఇవి. అంటే ఒక ఈ ఈ స్టేజ్ వచ్చే వరకు టేగు వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ పడుతుందండి. త్రీ ఇయర్స్లో ఈ సైజ్ వస్తుంది, లేదా ఈ సైజ్ రాదు, చాలా చిన్నగా ఉంటాయి సైజు. ఇది is a breeding stage అనమాట. ఇప్పుడు ఈ సైజు ఇప్పుడు బ్రీడింగ్ చేస్తుంటాయి. సమ్ టైమ్స్ డిపెండ్స్, రెప్టైల్స్లో మనం ఎప్పుడు సడన్గా ఇన్ని బేబీస్ ఇస్తాయని చెప్పలేం మనం. అప్రాక్సిమేట్లీ అది ఎన్ని eggs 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 eggs
ఎగ్సా మ్యామల్సా? eggs. సగటున ఎన్ని ఎన్ని గుడ్లు పెడతాయండి ఇవి?
పెడతాయి, బాగానే పెడతాయి. ఒక ట్వంటీ వరకు పెడతాయి, ఎయిటీన్ పెడతాయి, ఫిఫ్టీన్ పెడతాయి, డిపెండ్స్. అది అది అదే మనం చెప్పలేము అది కొంచెం.
షాపా మీరు రండి.
యా, ఇది కూడా రెప్టైల్ అండి. ఇది కూడా మానిటర్స్ ఫ్యామిలీకి. ఇది ఇది వచ్చేసి బ్లాక్ త్రోట్ మానిటర్. వీడు వచ్చేసి ఎయిట్ ఫూట్ అవుతుండు. ఇప్పుడు వీడి ఏజ్ వచ్చేసి సిక్స్ సిక్స్ మంత్స్ ఉంటాడు వీడు. వీడు ఈ సైజు ఉన్నాడు. వీడు వచ్చేసి ఎయిట్ ఫూట్ వరకు పెరుగుతాడు వీడు. వీటిది వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్ వచ్చేసి ఓన్లీ మేము నాన్ వెజిటేరియన్ ఇస్తాం. Like maize, chicken heart, mutton heart, fish ఇట్లాంటివి ఇస్తుంటాం. ప్రాబ్లమ్స్ అంటే వీటిలో ఎంబీటీ వస్తుందంటే మెటబాలిక్ బోన్ డిసీజ్ వస్తుంది. ఆ ఎంబీటీ ఎప్పుడు వస్తుందంటే మనము వీళ్ళకి ఎవ్రీడే సన్లైట్ ఇవ్వకపోవడం వల్ల, అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ సన్లైట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సన్లైట్ ఒకటి, తర్వాత యూవీబీ లైట్ కూడా ఇవ్వాల. ఆ యూవీబీ లైట్ ఉండడం వల్లనే ఆ హీట్ బాడీలో జనరేట్ అయితేనే, ఆ హీట్ వాటికి సరిపోయేంత హీట్ వస్తేనే అవి ఫుడ్ తీసుకోవడం చేస్తాయి, లేదా ఫుడ్ తీసుకోవడం కూడా మానేస్తాయి. అప్పుడు ఎంబీటీ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత వచ్చేసి వీటికి బాస్కింగ్ కూడా ఇవ్వాలా, సోకింగ్ ఇవ్వాలా. వాటర్లో బాగా కాసేపు ఒక వన్ అవర్ అట్లా ఉండిపోతాయి, హాఫ్ అన్ అవర్ అట్లా, డిపెండ్స్ వాటి మూడ్ బట్టి అది ఎంతసేపు ఉండేదో ఉంటుంది. సోకింగ్, బాస్కింగ్ ఇవన్నీ ఇంపార్టెంట్. బేసికల్గా ఇప్పుడు ఏంటంటే చాలామందికి అట్లా చెప్పినాను కదా ఆల్రెడీ, ఆ పెట్స్ అంటే డాగ్స్, క్యాట్స్, గోట్స్ ఇవే కాకుండా రెప్టైల్స్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందులో ఇవి మానిటర్స్ ఇంకా బాగా ఇష్టపడతారు, స్నేక్స్తో పాటు పాటు మానిటర్స్ ఇట్లాంటివి. సో వాళ్ళకి జస్ట్ చూడ్డానికి బాగున్నా పోనీ ఆడుకుందామన్నా కాదు, ఫస్ట్ వాళ్ళు వచ్చి వీటి హ్యాబిట్స్ ఏంది, వీటికి ఎలా టేక్ కేర్ చేయాలా, వీళ్ళకి ఏమేమి ఇస్తే బాగుంటుంది, వీళ్ళ లైఫ్ ఎట్లుంటుంది, అదంతా మీరు చేయగలరు అని చెప్పి మేము మా ఫామ్లో కానీ లేకపోతే మా స్టోర్లో కానీ మేము ట్రైన్ ఇస్తాం. ఆ ట్రైనింగ్ ఇస్తాం. ఆ ట్రైనింగ్లో మీకు ఓకే అనిపిస్తేనే మీరు ఆ పెట్స్ అనేది తీసుకుంటారు, లేదంటే ఇవ్వలేం, రిస్క్ తీసుకోలేం. ఈ బ్రీడ్ వచ్చేసి అలబాయ్ అండి, సెంట్రల్ ఏషియన్ షెపర్డ్. వీడు వచ్చేసి ఇప్పుడు ఒక ఎయిట్ మంత్స్ ఉంటాడు అంతే. Is just eight months old. Look at him.
చాలా హ్యూజ్ బాడీస్ అనమాట ఇవంతా. చాలా పెద్ద సైజ్ డాగ్స్ ఇవన్నీ. చాలా రేర్గా ఉంటాయి డాగ్స్. అంటే ఇప్పుడు ఎయిట్ మంత్స్ వీడు వీడు హైట్ ఇంకా బాగా పెరుగుతాడు వీడు. వీళ్ళ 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 బ్రీడ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. హ్యూజ్ హైట్ కానీ, వీళ్ళ బోన్ సైజెస్ కానీ ఇదంతా. ఇది సెంట్రల్ ఏషియన్ అండి, Central Asian shepherd. Completely different ఉంటుంది. ఎవరైనా చూస్తే సెంట్ బర్నార్డ్ అనుకుంటారు ఈ కలర్ కాంబినేషన్ని బట్టి, బట్ సెంట్ బర్నార్డ్స్ కావు ఇవి. యా, ఆ చందు ఎగ్జాటిక్ పెట్స్లో చాలా వెరైటీస్ ఆఫ్ ఎగ్జాటిక్ పెట్స్ ఉంటాయి. అన్నీ లీగల్గానే మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. విత్ ఏవేవైతే మేము పర్వేష్ పర్వేష్ యాప్లో రిజిస్టర్ చేసుకున్నామో as per the government rules మేము స్టోర్స్ రన్ చేస్తున్నాం. ఫార్మ్స్ కూడా అదే టర్మ్స్ అండ్ కండిషన్స్ వాళ్ళు చెప్పినాయి మేము ఫాలో అవుతున్నాం. సో వన్స్ విజిట్ చూడండి ఒకసారి చూసి, దాని తర్వాత ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. మీ పెట్స్ ట్రాన్స్ఫర్ చేస్తాము. So visit once Chandu Exotic Pets Sun City.